కాలమునందు ఒక చిత్రమైనటువంటి పరిస్థితి ఒకటి ఉంటుంది కాలము సాక్షాత్తుగా ఈశ్వర స్వరూపమే అయినటువంటి కాలమునందే పాపము చేస్తాం పుణ్యము చేస్తాం ఆ కాలమునందే ఆ పాపపుణ్యముల యొక్క ఫలితాన్ని సుఖదుఖము రూపంలో సుఖదుఖముల యొక్క రూపములో అనుభవించడానికి శరీరాన్ని ఈశ్వరుడు ఇస్తూ ఉంటాడు ఈశ్వరుడే ఒక గొప్ప కృప ఒకటి చేస్తూ ఉంటాడు ఇది ఎలా ఉంటుందంటే ఏదో యావజ్జీవ కారాగార శిక్ష పడినటువంటి వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు అనుకోండి ఆయన చాలా మర్యాదతో కూడినటువంటి ప్రవర్తనతో చాలా నమ్రతతో కారాగార వాసాన్ని గడుపుతున్నాడు అనుకోండి ఒక పన్నెండేళ్ళు పదిహేను ఏళ్ళు అలా ఉన్న తర్వాత ప్రభుత్వం అతనికి క్షమాభిక్ష పెట్టి వదిలిపెట్టేస్తుంది అంటే యావజ్జీవితము ఉండవలసినటువంటి వ్యక్తి ఒక పన్నెండేళ్ళు కారాగారవాసం చేసిన తర్వాత అతని మంచితనం రీచ్ అతను బయటికి వదిలిపెట్టబడ్డాడు ఇది ప్రభుత్వం యొక్క ఉదారత అయ్యో బానే ఉన్నాడు కదా పాపం ఇప్పుడు ఎందుకు మారినవాణ్ణి అని వదిలిపెడతారు ఇప్పుడు అలా వదిలిపెడితే మీరు అలా ఎందుకు వదిలిపెట్టారు అని అడగడానికి మీకు నాకు అధికారం ఏమి ఉండదు అది ప్రభుత్వం యొక్క నిర్ణయం అది ప్రశ్నిస్తే వేరొకరు ప్రశ్నిస్తారు దాంట్లో ఉండే విషయాలను విచారణ చేయవలసిన వాళ్ళు వేరొకరు ఉంటారు అది కూడా న్యాయబద్ధంగా ఉంది అని వారికి కూడా అనిపిస్తే దాన్ని అడిగేవారు ఎవరు ఉండరు అలాగే ఈశ్వరుడు కూడా కాలరూపంలో మనకు ఒక గొప్ప కృప ఒకటి చేస్తాడు ఆ కృప ఒక్కొక్క నైమిత్తిక తిథి ఎందు ఒక్కొక్కలా ఉంటుంది ప్రత్యేకించి రేపటి రోజు ఉదయం వచ్చేటటువంటి తిథి సామాన్యమైనటువంటి తిథి కాదు మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి సప్తమిని రథసప్తమి అని పిలుస్తారు ఎందుకలా పిలుస్తారు అంటే దీనికి రెండు కారణాలు చెప్పారు పెద్దలు దీన్ని నేను చాలా సూక్ష్మంగా మాత్రమే మీకు మనవి చేస్తాను రేపు ఉదయం నుంచి సూర్యభగవానుడి యొక్క రథం ఉత్తర దిక్కు తిరుగుతుంది దానివల్ల ఏమవుతుందంటే మిగిలినటువంటి గ్రహముల మీద ఉండేటటువంటి సూర్యుని యొక్క వెలుగు సూర్యుని యొక్క ప్రకాశము కొన్ని గ్రహముల మీద తగ్గుతుంది ఇంత పరమ పుణ్యప్రదమైన ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎటువంటి పాపములు చేయకుండా ఉండగలిగేటటువంటి శక్తి మేధస్సుకి దేనివల్ల కలుగుతుంది అంటే ఈ కాలమునందు చంద్రప్రకాశం చేత జిల్లేడాకు మీద ఉండేటటువంటి లాంటిది రేగుపండు తలకి తగిలి బ్రహ్మస్థానమునందున్న వేడితో అది సంయోగాన్ని చెందితే రాబోయేటటువంటి కాలంలో వడదెబ్బ తగలకుండా కావలసినటువంటి శక్తిని పుంజుకుంటుంది ఔషధీ శక్తిని రెండు ఇంత పరమ పవిత్రమైన ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎటువంటి పాపకర్మలు చెయ్యకుండా మనిషి రక్షింపబడతాడు మూడవది ఏమిటి అంటే మీకు ఇందాక చెప్పానే యావ కారాగాల శిక్ష పడిన వాడిని పన్నెండు సంవత్సరముల తర్వాత వదిలేసినట్టుగా ఈశ్వరుడు ఒక్క మనుష్యుడికే ఒక అనుగ్రహం ఇచ్చాడు ఇది ఎంత తేలికైన అనుగ్రహం ఇచ్చాడంటే రేపటి రోజు ఉదయం రథసప్తమి తిథి ఉండగా సమంత్రక స్నానం చేయాలి మంత్రం లేని స్నానం మీరు చేశారనుకోండి అది కాకి స్నానం అని పిలుస్తారు దానివల్ల ప్రయోజనం ఏమి ఉండదు జివ్వేడాకులు రేగుపళ్ళు తల మీద పెట్టుకుని నేను పోసుకున్నానండి అనుకోండి దానికి ఏం ఉపయోగం ఉండదు సమంత్రకమే చేయవలసి ఉంటుంది స్నానాన్ని దాన్ని మంత్రస్వరూపాన్ని ఏం చేస్తారంటే అందరికీ అందుబాటులోకి తీసుకురావడం కోసం మంత్రం అంటే అంగన్యాస కరన్యాసాలు ఉండాలి ఒక ఉపదేశం ఉండాలి ఇవన్నీ మళ్ళీ అందరికీ ఎలా అందుబాటులోకి వస్తాయి మళ్ళీ అందరూ దీని ఫలితాన్ని ఎలా పొందుతారు ఇప్పుడు ఆ మంత్రాన్ని శ్లోకరూపం చేస్తారు అంటే ఇంకా అనుగ్రహిస్తారు ఇప్పుడు మీరు ఆ శ్లోకం చెప్పిన తరువాత రేగుపళ్ళు జిల్లేడు కాయలు జిల్లేడు పళ్ళు తల మీద పెట్టుకుని అప్పుడు నీళ్లు పోసుకుంటే అవి జారి కింద పడిపోతాయి అలా పడిపోయి అనుకోండి ఏడు జన్మల క్రితం చేసినటువంటి పాపాలని ఆ స్నానంతో తీసేస్తారు అది ఎప్పుడు ఉంటుంది అంటే ఒక్క రథసప్తమి నాడు మాత్రమే ఇస్తారు ఆ అనుగ్రహాన్ని అది ఎలా ఎందుకు ఇస్తారు అంటే ఈశ్వరుడు యొక్క అనుగ్రహం అంతే అవి ప్రశ్నించడానికి ఏం ఉండదు అంటే నేను ఇందాక మీకు అందుకే ఉదాహరణ చెప్పాను యావజ్జీవిత కారాగార శిక్షని తగ్గిస్తే మీరెవరు అడగడానికి మీరు నేను అడగడానికి ఉండదు వీడు జైల్లో బాగానే ఉన్నాడు అని ఒక ఆయన సర్టిఫికేట్ ఇచ్చాడు ప్రభుత్వం విడుదల చేసింది అంతే ఆయన జనజీవన స్రవంతిలోకి వచ్చేసాడు అలాగే ఈశ్వరుడి కృప కొన్ని కొన్ని నైమిత్తిక తిథుల ఎందు ప్రసరణం జరుగుతుంది ఇప్పుడు భీష్మాష్టమి వస్తుంది ఆ రోజున మీరు తర్పణ భీష్ముడికి విడిచిపెట్టారనుకోండి విడిచిపెడితే ఏమవుతుందంటే కొడుకులు లేని వారికి కొడుకు పుడతాడు అంత గొప్ప తిథి అది పుత్ర సంతానం కలగకుండా అడ్డుకున్నటువంటి పాపాన్ని తొలగించగలదు అంత గొప్ప గొప్ప శక్తులు కలిగి ఉంటాయి దానికోసం పెద్దలు ఏం చేస్తారంటే భవిష్యోత్తర పురాణంలో ఈ విషయాల్ని ప్రస్తావన చేస్తూ దానికి సంబంధించినటువంటి శ్లోకాన్ని ఇచ్చారు సరే మనకి తెలుసున్న విషయం ఎలాగో ఉపన్యాసాలు చెప్తున్నాం కదా మనం నలుగురికి చెప్తే ఎవరు దాన్ని ఎందు ఆస్తిక్య బుద్ధి ఉందో దాన్ని వారు వినియోగించుకుంటారు అని నేను ఆ శ్లోకాన్ని ఇవాళ రాసుకుని రావడం జరిగింది ఒకసారి మీరు వినండి రేపు ఆ శ్లోకం చెప్పుకోండి కృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు జన్మకృతం పాపం పునః సప్త విధం పాపం స్నానా సప్తసప్తికే సప్త వ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి ఏడు జన్మలలో ఏడు రకాలుగా చేసినటువంటి పాపముల వలన నేను పొందబోతున్నటువంటి ఏడు రకములైన భయంకర వ్యాధులు ఏ ఉన్నాయో వాటితో సహా ఓ సప్తమి నేను ఈరోజు ఉదయం చేస్తున్నటువంటి ఈ స్నానము చేత ఆ దురితము తొలగుగాక అని సంకల్పం చేసి ఎవరు స్నానం చేస్తారో వారికి ఆ పాపాన్ని తొలగిస్తారు కాబట్టి ఇప్పుడు నేను చదివిన శ్లోకాన్ని రేపు మీ అందరూ చదువుకుని చక్కగా స్నానము చేదురుగాక చక్కగా సమంతకంగా స్నానం చేయండి దానివల్ల ఈశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొందండి ఈశ్వరుడు అనుగ్రహిస్తే మాత్రం ఎంతమంది ఈ శ్లోకం చదివి స్నానం చేస్తారని మీరు అనుకుంటున్నారు చేసుకోలేరు ఆ అదృష్టం ఇవాళ భట్టారిక మనకి కల్పించింది ఈ ఉపన్యాసాలు అవుతున్నాయి కాబట్టి నేను ఇవాళ ప్రస్తావన చేశాను కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరికి దాని ఎందు నమ్మకం ఉందో వారు వినియోగించుకుందరుగాక నమ్మకం లేని వాళ్ళు ఈ సభలో ఉన్నారని నేను అనుకోసం